అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. మాకైతే పొద్దున్న ఒక కస్టమర్ ఫోన్ చేసినాడు, వాన పడుతున్నా కానీ అన్న పొద్దున్న స్లాబ్ ఉంది మాకు, ఇప్పుడు స్లాబ్లో పైపు పెట్టి అలా ఎలక్ట్రికల్ అని. మేమైతే బయలుదేరి వచ్చేసినాం అక్కడికి. వచ్చి ఇంకా మార్కింగ్ మొత్తం వేసుకొని ఇంకా కడ్డీలు అయితే బెండ్ చేయడం స్టార్ట్ చేసినాము. కడ్డీలు ఎందుకు బెండ్ చేయాలంటే జంక్షన్ అనేది మనకు అది సెంటరింగ్కి తగులుకొని అట్లానే కూర్చుంటుంది, మనకు పేపర్ పెట్టాల్సిన అవసరం ఉండదు. అందుకనేసి నాలుగు పక్కలు కూడా రెండు రెండు కడ్డీలు బెండ్ చేసుకుంటే మనకి ఈజీగా అక్కడ జంక్షన్ అనేది కూర్చుంటుంది.
కస్టమర్ అయితే మేము రాకముందే పైపులన్నీ రెడీగా ఆయన తెచ్చి పెట్టినాడు. పని చిన్నదైనా పెద్దదైనా కస్టమర్కు పోగొట్టుకోకూడదు.
అక్కడ నుండి మా భాష అయితే హోల్స్ కొట్టుకుంటూ పోతున్నాడు. నేనైతే ప్రతి ఒక్క జంక్షన్ దగ్గర బెండ్ చేసుకుంటూ వెళ్తానే ఉన్నా. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఇంకా పైప్ హోల్స్ అయితే ఒక రూమ్ కొట్టడం అయిపోయింది. అక్కడ నుండి నేనైతే పైప్ లైన్ స్టార్ట్ చేసినాను వెనక పక్క నుండి. ఇది వెనక పక్క రూము. ఇక్కడైతే ఆ రూమ్ అయితే కంప్లీట్ చేసిన పైపులు పెట్టేది. ఇంకా పైపులు టేప్ కొట్టుకుంటా ఒకటేసారి. కొన్ని చోట్ల అయితే సొల్యూషన్ వేస్తారు, మేమైతే సొల్యూషన్ వేయము, టేప్ కొడతాము పైప్కి. స్లాబ్ వేసేప్పుడు ఏమైనా డ్యామేజ్ అయినా ఈజీగా చేసుకోవచ్చు.
మార్కింగ్ అయిపోయింది, హోల్స్ కూడా కొట్టేసినాం. నేను జస్ట్ పైప్ లైన్ రన్నింగ్. ఇంకా ఈ వాన అయితే మాకు వదలబొమ్మాలి అంటుంది. కస్టమర్ ఇబ్బంది పడకూడదు అనేసి మేమైతే వచ్చేసినాము వాన అయినా కానీ. బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే సూపర్ ఉంది భయ్. మా భాష పైపు పెడుతున్నాడు.
పట్టబేల
వాన
వాన వాన వాన వచ్చింది.
ఈయన అయితే బెల్లారు. మా పైప్ లైన్ అయిపోతానే ఆయన పట్ట వేసుకోవాలని రెడీగా ఉన్నాడు.
పైప్ లైన్ అయితే లాస్ట్ వరకు అయితే లాస్ట్ రూమ్ నుంచి వచ్చినాము, అదైతే కంప్లీట్ అయింది. జస్ట్ ఇంకా ఫ్రంట్ రూమ్ ఒకటే ఉంది. ఇంకా ఫ్యాన్ హుక్స్ నెక్స్ట్ ఇంకా బైండింగ్ వరకు కట్టాలి పైపులు అంతే. ఎలివేషన్ లైట్ ఎలివేషన్ లైట్ కోసం అయితే మా వాడు పెడుతున్నాడు ముందర సైడ్కి జంక్షన్ లైట్ కోసము. వెళ్ళారు ఆయన. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్న. లాస్ట్ బైండింగ్ వేరే కట్టేసినాం, ఫ్యాన్ హుక్కులు కూడా పెట్టేసినాం, అంతా కంప్లీట్ అయిపోయింది.
మా భాష అయితే ఇంకా మిగిలిన సామాన్లు ఎత్తడం స్టార్ట్ చేసినాడు. వాన పడుతుంది, బెరుక్కుని ఇంటికి వెళ్దాం.
అటు సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అన్నది. ఏడోటికి వచ్చేసి మనకు గోడ వస్తుంది. ఇది వచ్చేసి సందు. నెక్స్ట్ ఇది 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 రెండు వచ్చేసి హాల్ అయ్యి రెండు హాల్ వస్తాయి ఇవి. అది వచ్చేసి కిచెన్, ఇది వచ్చేసి సిట్అవుట్. ఇంకా ఇల్లు ఇంకా ఆడ ముందర పక్క వచ్చేసి సైడ్కి లైట్లు, కళ్ళ లైట్లు వస్తాయి దానిలోకి. వర్క్ అయితే దేవుని వల్ల కంప్లీట్ అయిపోయింది.
కస్టమర్ అయితే మాకు రేపు పొద్దున్న పెద్ద మిల్లర్ వస్తుంది, మీరు ఉండాల్సిందే అన్నారు. ఏడుకొచ్చి చూసిన తర్వాత చిన్న మిల్లర్ అది. అక్కడ నుండి పైప్ ఏమన్నా ఇంకా బ్యాలెన్స్ ఉందేమో చూసుకొని ఒకటేసారి క్లారిటీ చేసుకొని అక్కడ నుండి కొద్దిసేపు కూర్చొని మేము అక్కడ నుండి వెళ్ళిపోయినాము. ఇట్లా మనుషులు వేసే స్లాబ్ చాలా తక్కువ, అన్నీ పెద్ద మిల్లర్లతోనే వేసుకుంటారు, ఎందుకంటే పని కూడా ఫాస్ట్ అవుతుంది అనేసి. ఇప్పుడైతే ఇక్కడ ఈయన వచ్చేసి మనుషులతోనే వేపిస్తున్నాడు, వాళ్ళు కూడా బాగా ఫాస్ట్ చేస్తున్నారు పని.
ఆ బండిని వేసుకుని ఆయన వచ్చేసి బెల్దార్ ఆయన. పక్కనే కొండ ఉండి బా బడి లొకేషన్ ఉంది బా వాళ్ళది అయితే. ఇంకా అక్కడైతే మేము కొద్దిసేపు కూర్చొని అక్కడ నుండి మేము తర్వాత వేరే పని దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము.
ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా మీ ముందర ఇన్షాల్లా ఇంకా ఎక్కువ తీసుకొని వస్తాను. మీరైతే నా యూట్యూబ్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే వచ్చేయండి, ఎందుకంటే నా వీడియో ఏది పోస్ట్ చేసినా ఫస్ట్ మీకు వచ్చేటట్టు. ఇంకా ఫేస్బుక్ కానీ ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకోండి, అండ్ ఇన్స్టాగ్రామ్, ఈ అన్ని దాంట్లో మీరు ఫాలో చేసుకోండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అస్సలాము.